Praise the lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పన్నెండో వచనం మీద ఎనిమిదవ వర్తమానాన్ని విందాం. నన్ను బట్టియే ఈ గొప్ప తుపాను మీ మీదికి వచ్చెనని నాకు తెలిసి ఉన్నది. నన్ను ఎత్తి సముద్రములో పడవేయుడి, అప్పుడు సముద్రము మీ మీదికి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పినను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు, వందనాలు. మీ వాక్యపు ప్రత్యక్షతలను బట్టి నాయన వందనాలు. మీ వాక్యమే మమ్మల్ని బ్రతికించేది, మాకు నెమ్మదినిచ్చేది, మమ్మల్ని వెలిగించేది. తండ్రి, ప్రతి దినము సంఘముగా మేము వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నెమ్మదిని, వెలుగును, జీవమును తండ్రి మాకందరికీ అనుగ్రహించండి. ఈ దిన ధ్యానంలో తోడుగా ఉండండి. యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. సముద్రం మీ మీదకి రాకుండా నిమ్మళించాలంటే నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అంటున్నాడు యోనా. అది వినడానికి చాలా బాగున్న మాటగా, వినడానికి చాలా త్యాగపూరితమైన మాటగా మనకు అనిపించవచ్చు. కానీ అది యోనా పలుకుతున్న మంచి మాట ఏమాత్రం కూడా కాదు. యోనా పలుకుతున్న ఈ మాటలో దేవునికి విరోధమైన మనస్సు కనబడుతుంది, అవిధేయత కలిగినటువంటి జీవితం కనబడుతుంది, కఠినమైనటువంటి మనస్సు కనబడుతుంది, మూర్ఖపు మనస్సు కనబడుతుంది. ఏంటి ఇన్ని మాటలు అంటున్నాను అనుకుంటున్నారా? ఈరోజు ఈ వాక్య ధ్యానం జాగ్రత్తగా మీరు విన్నట్లయితే ఆ మాటల వెనక ఉన్న భావం ఇదే అని మీకు కూడా ఖచ్చితంగా అనిపిస్తుంది. యోనా ఏమంటున్నాడు? నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి, ఇక తుఫాను ఆగిపోద్ది, సముద్రం నిమ్మళమైపోద్ది, గాలి ఆగిపోద్ది అంటున్నాడు కదా.
అది వినడానికి ఎంత శ్రావ్యంగా ఉందో చెప్పండి. అయ్యో, యోనా సముద్రంలో పడవేయమంటున్నాడు, అయ్యయ్యో పాపం అన్నట్లుగా ఉంది కదండి ఈ మాట. కానీ ఈ మాటల వెనక యోనాకున్న అవిధేయత మనం చూడొచ్చు. దేవుని ఎడల అతనికి ఉన్నటువంటి అవిధేయమైనటువంటి జీవితం మనకు కనబడుతుంది. మంకు పట్టుదల అంటారు చూసారా, మూర్ఖపు మనసు అంటారు చూసారా, కఠినమైన మనసు అంటారు చూసారా. ఇది ఆ మాటలో దాగి ఉంది ప్రియులారా. ఆ మాటలో అలా దాగి ఉందని చాలామంది బైబిల్ పండితులు మరి చెప్పడం జరిగింది. నేను కొంతమంది బైబిల్ పండితులు ఈ వచనం మీద వారు చేసిన వ్యాఖ్యానాన్ని మీకు చూపిస్తాను, చదువుతాను, చూడండి. జిఆర్ క్రో అనే భక్తుడు ఇలా అంటున్నారు, దేవుని నుండి తాను పారిపోలేనని గుర్తించి నీనివే వెళ్ళడం కంటే యోనా చనిపోవడమే మంచిదనుకున్నాడు. రాజారావు గారు ఇలా చెప్తున్నారు, యోనా చనిపోవుటకు ఒప్పుకొనుచున్నాడు గాని వెళ్ళి నీనివేలో ప్రకటించుటకు ఒప్పుకొనుటలేదు. డేక్స్ బైబిల్లో ఇలా వ్రాయబడింది, Jonah chose to die instead of being obedient to God. యోనా దేవునికి లోబడుటకు బదులుగా చావునెన్నుకున్నాడు అని జాన్ డి హన్నా అనే బైబిల్ పండితులు ఇలా తెలియజేస్తున్నారు. తాను సముద్రములో పడవేయబడ్డం ద్వారా తన నియమిత బాధ్యత నుండి తప్పించుకోవచ్చని యోనా అనుకుని ఉంటాడు. ఆచార్య టి స్వామిరాజు గారు ఇలా చెప్తున్నారు, యోనా చావడానికైనా ఇష్టపడుచున్నాడు గాని దేవుని సన్నిధికి రావడానికి, ఆయన అప్పగించిన బాధ్యతను స్వీకరించడానికి ఇష్టపడడం లేదు. వారెన్ డబ్ల్యూవిఎస్బి అనేటువంటి పండితుడు ఇలా చెప్తున్నాడు, Martyrs die for the glory of God, but Jonah offered to die because selfishly he would rather die than obey the will of God అంటున్నారు. అనగా ఈ మాటకు అర్థం, యోనా స్వార్థపూరితంగా ఆలోచిస్తున్నాడు. అతను దేవుని చిత్తానికి విధేయుడవ్వడం కంటే కూడా చనిపోవడమే మేలనుకుంటున్నాడు అని వారెన్ డబ్ల్యూవిఎస్బి అనేటువంటి భక్తుడు చెప్తున్నాడు. ప్రియులరా, కొంతమంది బైబిల్ పండితులు చేసిన వ్యాఖ్యానాలు మీరు చూశారు కదా. మొత్తం ఇవన్నీ మీరు జాగ్రత్తగా మనస్సున పెట్టి గమనిస్తే ఏమర్థమవుతుంది? నీనివే వెళ్ళాలి, అది దేవుని చిత్తం. వారికి దేవుని వాక్కు ప్రకటించబడాలి, అది దేవుని చిత్తం. యోనా ఇక్కడ సముద్రంలో పడి చనిపోవడానికైనా ఇష్టపడుతున్నాడు కానీ దేవుడు పంపిన పని దగ్గరకు మాత్రం వెళ్తానన్న మాట యోనా నోట నుంచి రావడం లేదు.
అదే కదా బైబిల్ పండితులు చెప్తున్న మాటలు, వ్యాఖ్యానం అదే కదండి. దేవుడు ఒక బాధ్యత అప్పగించాడు, దేవుడు ఒక పని చెప్పాడు. ఆ పని నిమిత్తం యోనా వెళ్ళలేదు కాబట్టే ఈ ఉగ్రత, ఈ తుపాను అధికమైపోతుంది కదా. మరి అంత ఉగ్రత వచ్చినా, అంత తుపాను వచ్చినా యోనా అంటున్న మాట, నేను చనిపోతాను అనగా నన్ను సముద్రంలో పడవేయండి అంటే నేను చనిపోతాను, కానీ దేవుడు అప్పగించిన పని మాత్రం చేయను. ఎంత పట్టుదల చూసారా? దేవుని చిత్తం చేయడానికి అంత భయంకరమైన శోధన కలిగిన దేవుని చిత్తము కన్నా చనిపోవడమే మేలు అన్నట్లుగా యోనా భావన ఈ మాటల్లో దాగి ఉంది. నిజమేనండి, చాలామంది ఈ లోకంలో జీవిస్తున్న వారిలో దేవుని చిత్తం చేయడం కంటే చనిపోవడమే మేలనుకునేవాళ్ళు ఉన్నారు. మంచిగా జీవించడం కంటే కూడా చనిపోవడమే మేలనుకున్న వారు ఉన్నారు యోనా వలె. దేవుని చిత్తం ఎంత గొప్పది! దేవుని చిత్తం నీ జీవితంలోనైనా నా జీవితంలోనైనా మేలుకరమైంది. ఆ దేవుని చిత్తాన్ని వెతికినప్పుడు, ఆ దేవుని చిత్తాన్ని చేసినప్పుడు ఈ లోకంలో హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా, పరలోకపు సంతోషంతో మనం జీవించవచ్చు. అలా కాకుండా చాలామంది జీవితాల్లో వాళ్ళ సొంత ఇష్టాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఎలిజబెత్ ఇలియట్ అనేటువంటి ఒక స్త్రీ మాట చెప్పారు, నీ చిత్తము నెరవేరునుగాక అన్నది పరలోకపు నియమము, నా చిత్తము నెరవేరునుగాక అన్నది నరకపు నియమము. ప్రియులారా, నేను గమనించాను, యోనా తన చిత్తమే, తన ఇష్టమే జరిగించుకోవడానికి ఇష్టపడుతున్నాడు. దానికోసం కావాలంటే చనిపోవడానికైనా ఇష్టపడుతున్నాడు. ఈరోజు కూడా చాలామంది తమ జీవితాల్లో వాళ్ళ ఇష్టమే జరగాలి, వాళ్ళ చిత్తమే జరగాలి. ఒకవేళ అది జరగకపోతే వాళ్ళు చనిపోవడానికైనా సిద్ధపడుతున్నారు తప్ప తమ ఇష్టాన్ని మార్చుకోవడానికి ఇష్టపడడం లేదు. అసలు దేవుని చిత్తం ఏంటి అని గ్రహించడం లేదు. అందుకే నేను రాసుకున్నాను, దేవుని చిత్తం కంటే తన ఇష్టానికే ఇస్తున్న ప్రాధాన్యత యోనా జీవితంలో కనబడుతుందని రాసుకున్నాను నేను. ఇలాగే ఉన్నాం మనం కూడా. మన జీవితాలు కూడా మన ఇష్టమే, ఏది కోరుకున్నామో అదే కావాలి, ఏది కోరుకున్నామో అదే రావాలి, ఏది కోరుకున్నామో అదే సంపాదించుకోవాలి. ఇదంతా మన ఇష్టం. అసలు నా విషయంలో తండ్రి మీ చిత్తం ఏంటి, నా కుటుంబం విషయంలో మీ చిత్తం ఏంటి, నా బిడ్డల విషయంలో మీ చిత్తం ఏంటి, అసలు నా విషయంలో మీ చిత్తం ఏంటి, నా చదువు విషయంలో నీ చిత్తం ఏంటి, నా ఉద్యోగం విషయంలో నీ చిత్తం ఏంటి, నా వివాహం విషయంలో మీ చిత్తం ఏంటి, అసలు ఇదిగో తండ్రి ఈ నిర్ణయాల విషయంలో మీ చిత్తం ఏంటి, తండ్రి మీ చిత్తం ఏంటి అని వెతికే వాళ్ళకంటే కూడా ఇది నా ఇష్టం ప్రభువా, నా ఇష్టం జరగాలి, నా ఇష్టం జరగకపోతే నేను చనిపోతాను అనే మొండోళ్లను చాలామందిని మనం చూస్తున్నాం కదా. యోనా కూడా అంతే మొండిగా ఇక్కడ కనబడుతున్నాడు ప్రియులారా.
స్వార్థపూరితంగా ఆలోచిస్తున్నాడు, సెల్ఫిష్ అని వారెన్ డబ్ల్యూవిఎస్బి చెప్పారు కదండి ఆ వ్యాఖ్యానంలో. అటువంటి స్వార్థం యోనాలోకి పాపము ద్వారా ప్రవేశించింది, అవిధేయత ద్వారా ప్రవేశించింది. స్వార్థం ఒక మనిషిలోనికి దేవునికి అవిధేయత చూపించడం ద్వారా లోపలికి వస్తుంది. దేవుని చిత్తం నాకు అనవసరం, నా ఇష్టమే జరగాలి, నేను చనిపోతాను అన్నట్లుగా యోనా ఉంటే బైబిల్ గ్రంథంలో మనకు బాగా తెలుసు. మోషే నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ముప్పై నుంచి ముప్పై రెండు వచనాల్లో, అయ్యో ఈ ప్రజలు గొప్ప పాపము చేసిరి, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించితివా, లేని యెడల నీవు వ్రాసిన నీ గ్రంథములోండి నా పేరు తుడిచివేయుము అంటున్నాడు మోషే. ఆయన అంటున్న మాట, నా పేరు మీ గ్రంథములోండి తుడిచివేయండి, కానీ వీళ్ళ పాపాన్ని మాత్రం పరిహరించండి అని ప్రజల కొరకు ఆ మోషేకున్న ప్రేమ ఎంత గొప్పది. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయం పదహారో వచనంలో ఆమంటున్న మాట, నేను నశించిన నశించెదను అంటున్నారు. ఈ ప్రజల కొరకు నేను నశించిపోయినా పర్లేదు, నేను రాజుగారి దగ్గరికి వెళ్తున్నాను అంటుంది ఎస్తేరు. అంటే తన ప్రాణాలు దేవుని చిత్తము కొరకు ఇస్తున్న స్త్రీగా, వీర వనితగా మనం ఎస్తేరును చూడొచ్చు. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో పౌలు గారు అంటున్నారు, దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. నా సహోదరుల కొరకు కావాలంటే నేను శాపగ్రస్తున్నవుతాను. ప్రియులారా, మోషే దేవుని చిత్తం కొరకు తన పేరు జీవ గ్రంథంలోండి తుడిచివేయబడ్డానికి కూడా ఇష్టపడుతున్నాడు. దేవా వారి పాపాన్ని పరిహరించు నాయనని దేవునితో ఆయన పోరాడుతున్నాడు. ప్రియులారా, మోషే నేను నశించిన నశిస్తాను, కానీ దేవుని కార్యం జరగాలి ఇక్కడ అంటున్నారు ఎస్తేరు. ఇదిగో ఈ సహోదరుల కొరకు నేను శాపగ్రస్తున్నైపోయినా పర్లేదు, దేవునిలోనికి వీళ్ళందరూ రక్షించబడితే చాలు అంటున్నారు పౌలు గారు. కానీ యోనా దేవుని చిత్తం కంటే తన నిర్ణయమే సరైందని సముద్రంలోకి ఎత్తిపడేయమంటున్నాడు. అందుకే వారెన్ డబ్ల్యూవిఎస్బి భక్తుడు చెప్తున్నాడు, సెల్ఫిష్గా ఆలోచిస్తున్నాడు యోనా అని. ప్రియులరా, ఈరోజు మన జీవితంలో జాగ్రత్తగా ఆలోచిద్దాం. నీ చిత్తమే జరుగునుగాక అనుకుంటున్నావా? మూర్ఖంగా ఉంటున్నావా? మొండిగా ఉంటున్నావా? దేవుని చిత్తమేదో గ్రహిస్తున్నావా? లేదా యోనా వలె మొండిగా మూర్ఖంగా ఒకవేళ ఉంటున్నావా? అలా ఉండకుండా మనం జాగ్రత్త పడదాం. కాబట్టి యోనా మాట్లాడిన ఈ మాటలు త్యాగపూరితంగా, మంచిగా, శ్రావ్యంగా మనకు వినబడొచ్చు, కానీ యోనాలో అవిధేయత మనస్సు ఈ మాటల ద్వారా కనబడుతుంది. యోనాలో ఉన్న మూర్ఖపు మనస్సు ఈ మాటల్లో కనబడుతుంది. ఇటువంటి మూర్ఖత్వం, మొండితనం, అవిధేయత మనలో రాకుండా మనం జాగ్రత్త పడాలి. దేవుని దగ్గర నుంచి ప్రేమ, జాలి, దయ, కనికరం పొందుకునేవారిగా మనం ముందుకు సాగుదాం. నా ఇష్టం కాదు ప్రభువా, నీ చిత్తమే నెరవేరునుగాక అనగలిగితే మన జీవితాలు ఎంతో దీవెనకరంగా ఉంటాయి. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలయ్యా. అవిధేయత మనస్సు, మూర్ఖపు మనస్సు, మొండి మనస్సు మాలో నుంచి తొలగించి వేయండి నాయన. మీ చిత్తానికి లోబడి మీ చిత్తము కొరకు ఏదైనా చేయగలిగే, ఆఖరికి మా ప్రాణాలు విడవగలిగే స్థితి, ఆధ్యాత్మిక ఆ పౌరుషం మాకు కావాలి. కానీ మా ఇష్టం కొరకు మా ప్రాణాల మీదకు తెచ్చుకునే అటువంటి జీవితం మాలో లేకుండా నాయన మమ్మల్ని మీరు కనికరించండి. మీ కృపలో నిలవబెట్టుమని, వాక్యములో మమ్మల్ని అందరినీ ఎదిగించుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరినీ నిండారుగా మెండుగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.